హాయ్ అండి, ఇది వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ అనమాట. అయితే మనకు ఒక పిక్ అయితే షేర్ చేశారు, దాని ప్రకారం అయితే కుట్టమన్నారు. సో నేనైతే వెనకాల లీఫ్ లాగా పెట్టేసి నెక్కేమో కట్ వర్క్ ఇమ్మని చెప్పారనమాట. ఇక్కడ చూసారా, ఈ కరువు స్కేల్ తోటే నేను ఇది స్టిచ్ చేశానండి. చూసారా ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. అప్పట్లో నేను మూతలు పెట్టి ఇలాగా తిప్పేదాన్ని, మన వాళ్ళు కూడా మూతలతోనే కుట్టేవాళ్ళు అనమాట నన్ను చూసి. సో ఇప్పుడైతే స్కేల్ తీసుకొచ్చేసాను మీ దగ్గర కదా, నిన్న నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా కొనుక్కోండి. మొన్నటి వరకు మీకు ఇష్టమైతే కొనుక్కోండి అని చెప్పాను, కానీ ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా కొనుక్కోండి. బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుందని చెప్తున్నాను కదా. మంచిగా కరువు అనేది ఎంత బాగా తిరిగిందో చూసారా. ఇప్పుడు నేను ఇంకా ఐరన్ చేయలేదు, ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగుంది. సో ఇప్పుడు నేను మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా కొనుక్కోండి. మీరు ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు, ఈ ఫోటో తీసుకుని బయటన్నా కొనుక్కోండి, లేదంటే నా ఇన్స్టాగ్రామ్ పేజీకి వెళ్ళి లింక్ అని కామెంట్ చేయండి. ఎక్కడ మన Kumari a house wife channel Instagram page ఉంది, సో దాని దగ్గరికి వెళ్ళి లింక్ అని కామెంట్ చేయండి. ఏదైనా ఇలాంటి వీడియో ఉందనుకోండి, అంటే కట్ వర్క్ గురించి ఏమైనా వీడియో తీస్తాను కదా స్కేల్ దగ్గర, ఆ స్కేల్కు ఉన్న వీడియో దగ్గర లింక్ అని కామెంట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను అలాగే సెట్ చేసి పెట్టాను. కట్ వర్క్ స్కేలు కోసం చెప్పినప్పుడు దాని కింద కామెంట్లో లింక్ అని చేయాలన్నమాట, కామెంట్ చేస్తే వచ్చేస్తుంది. సో ఐరన్ చేసిన తర్వాత సేమ్ బొటిక్లో ఫినిషింగే వచ్చేసింది. సో చూడండి, ఐరన్ చేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందో. ఖచ్చితంగా మీరు కొనుక్కోండి. దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై మూడు రూపాయలు. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ఫ్లిప్కార్ట్ అనమాట ఇది. సో మంచి క్వాలిటీ అయితే మనకి పంపించారండి, అది కూడా చాలా సెక్యూర్గా పంపించారు. సో నాకైతే చాలా బాగా వచ్చేసింది ఫినిషింగ్ అనేది. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను, ఈ కట్ వర్క్ కటింగ్ వీడియో కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి క్యాన్వాస్ కావాలండి. అంటే మనం నెక్ అనేది కట్ చేయకూడదు అనమాట, క్యాన్వాస్ని కట్ చేసి అప్పుడు తిప్పేయాలి. నేనేమనుకున్నానంటే లైనింగ్ మీద పెట్టేసి జాయిన్ చేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది కదా అనుకున్నాను. అండ్ క్లాత్ అనేది పల్చగా ఉన్నదని చూడలేదనమాట నేను. సో దానివల్ల కొద్దిగా టైం వేస్ట్ అయింది. సర్లేండి, ఇప్పుడైతే చూపిస్తున్నాను. యాజ్ it ఈజ్గా హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. హైట్ కన్నా ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రానే మార్కింగ్ వేసాను, ఎందుకంటే కింద మన ఖర్చులు కావాలి కదా. సో నెక్ ఎంత డీప్ ఉందో ఆ డీప్ కన్నా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ వేసాను. పైన ఖర్చులు కలిపి అన్నీ కలిపి మొత్తానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత రెండు పార్ట్స్ కింద చేసేసాను, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ అండి. సో బ్యాక్ ఓపెన్ కాబట్టి మనం లెఫ్ట్కి ఒకటి రైట్కి ఒకటి లేయర్ అయితే కావాలి. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా తీసేసుకుని దీనిపైన ఒక్క పెట్టేసుకోండి, ఒకటే పెట్టుకోండి, ఎందుకంటే కింద ఉన్నది మార్కింగ్ మనకి కనిపించాలి కదా, అందుకని ఇలా పెట్టేసుకుని చక్కగా షేప్ అనేది తిప్పేసుకోండి. నాకు కనిపిస్తుంది, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ నాకు క్లియర్గా కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకుని చక్కగా మార్కింగ్ వేసుకోండి. పైన వచ్చేసి కట్ వరకు, కింద వచ్చేసి లీఫ్ అనమాట. లీఫ్ అంటే ఎలా ఉంటుందంటే చిన్నగా లైట్గా లీఫ్ లాగా ఉంటుంది. సో ఆ లీఫ్ దగ్గర కూడా మీకు క్యాన్వాస్ కావాలి. నేనైతే ఆ లీఫ్ విడ్త్ వచ్చేసి ఒక హాఫ్ వన్ ఇంచ్ తీసుకున్నాను. చెప్తాను, కటింగ్ వీడియో కూడా పెడతానులేండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా ఫ్యూచర్లో పెడతాను, నెక్స్ట్ రేపైనా ఈవినింగ్ వరకు అయినా. నాకైతే ఎంత బాగా ఇంట్రెస్ట్ వస్తుంది అంటే, చిన్నపిల్లలు ఏదైనా కొత్త వస్తువు కొనుక్కుంటే దాని వెనకాలే ఉంటారు కదా, సేమ్ నాకు కూడా ఇప్పుడు అదే ఫీలింగ్ ఉందండి. సో వాళ్ళు కస్టమర్లు ఏదైనా డిజైన్ పెట్టమంటే కట్ వర్క్ ముందు పెట్టేస్తున్నాను తెలుసా. ఈ కస్టమర్ బాగా తెలుసు నాకు. అయితే మీకు నచ్చిన డిజైన్ పెట్టేసానంటే చెప్పాను కట్ వర్క్ పెట్టి లీఫ్ పెట్టినా అని. ఎందుకంటే నాకు ఏదో ఆటలాగా అనిపిస్తుంది అనమాట. అంత సింపుల్గా అంత ఈజీగా అనిపించింది నాకు. హా, ఇలా తిప్పుకుంటూ పోతామే కదా కర్వ్స్ అనేవి. నాకైతే ఎంతగా ఒక ఆటలాగా అనిపించి చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది నాకైతే. నిన్న నుంచి తెగ కటింగ్ చేసేస్తున్నానండి. ఎక్కడ పడితే అక్కడ స్కేల్ పెట్టేయడం, మార్కింగ్ వేసేయడం, మొత్తం మీ ఇంట్లో ఏ ఎక్కడ క్లాత్ కనిపించినా నేను అదే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం పిన్ను పెట్టేసుకోండి, అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. పిన్ను పెట్టేసుకుని మనం ఫస్ట్ ఏం చేయాలంటే కట్ వర్క్ ఇచ్చేద్దాము, ఓకేనా. కట్ వర్క్ కోసం నేను చెప్తాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలని. కట్ వర్క్ దగ్గర ఇలాగా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది వేసేసుకుంటే మనకి కట్ షేప్ అనేది వస్తుంది. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను, కట్ వర్క్ కోసం అంటే హ్యాండ్కి వేయాలన్నా నెక్కి వేయాలన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలని. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసిన తర్వాత మనం కరువు స్కేల్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇలాగా ఇలా పట్టేసుకుని కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా కరువు తిప్పేసుకుని ఎక్కడైతే కరువు ఎండ్ అయిందో మళ్ళీ అక్కడికి ఇలా ఇలా జరపాలన్నమాట. అక్కడ స్టార్ట్ చేయాలి. సేమ్ మూతను ఎలాగైతే మీరు అడ్జస్ట్మెంట్ చేస్తారో సేమ్ అంతే ఇలాగా. మీకు క్యాన్వాస్ అనేది వైట్ కలర్ కాబట్టి మీకు అంత తెలియట్లేదండి. సో నేను చెప్పినట్టు వినండి, అర్థమైపోతుంది. ఇలా కరువు తిప్పేసుకుని ఇప్పుడు కట్ చేసేసుకుంటామే. ఇక్కడ పక్కకు కూడా మనకి ఒక వన్ ఇంచ్ కావాలి కదా, ఈ వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఏమైనా కొత్తవి వచ్చినాయి అనుకోండి, నేను అసలు దాచుకోనండి. నేను మీతో చెప్తా ఉంటాను కదా, నాకు చెప్పడం అంటే చాలా ఇష్టం, నేర్పించడం అంటే ఇష్టం అని. సో ఇలాంటి ఇంకా ఇంట్రెస్ట్ అనమాట కొత్తవి ఏమైనా వస్తే. సో ఫస్ట్ అయితే నేను చెప్తాను ఇలా వచ్చిందండి, ఇలాగ కొన్నాను అని. సెకండ్ టైం ఖచ్చితంగా దాని మీద ఒక వన్ అవర్ అయినా ఎంత బిజీగా ఉన్నా దాని మీద వర్క్ చేస్తాను, ఎలా వర్కౌట్ అయిందని. నార్మల్గా ఉందంటే నార్మల్గా ఉంది అంటాను, డబ్బులుంటే కొనుక్కోండి లేకపోతే లేదంటాను. ఖచ్చితంగా బాగుందంటే ఖచ్చితంగా కొనమంటాను. సో ఈ రోజైతే నేను అదే చెప్తున్నాను. అసలు ఎంత సింపుల్గా అయిపోతుందంటే ఏం కష్టపడకుండా అయిపోతుంది కట్ వర్క్ అనేది. సో మీకు కట్ వర్క్ బ్లౌజ్ వచ్చి తక్కువ డబ్బులు ఇచ్చినా కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మీకు ఇక్కడ ఏం అంతగా కష్టపడట్లేదని అర్థం అనమాట. నేను చెప్తున్నాను మీతోటి, కస్టమర్స్తో మాత్రం అలా అనకండి, ఎందుకంటే మనం కరువు తిప్పడానికి టైం పడుతుంది. కటింగ్కి ఏం టైం పట్టదు, కానీ ఆ కర్వ్స్ అనేవి తిప్పాలి కదా మిషన్ మీద, సో దానికైతే టైం పడుతుంది. కస్టమర్లు అదృష్టవంతులు, ఫినిషింగ్ అనేది తక్కువ డబ్బులతోనే వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసాను. కానీ ఐరన్ చేయకూడదు అనమాట, ఎందుకంటే నాకు ఒరిజినల్ క్లాత్ అనేది పల్చగా ఉంది. సో దాని మీద ఈ లైనింగ్ పెట్టగానే లోపల ఉన్న క్యాన్వాస్ మొత్తం కనిపించింది. మళ్ళీ సపరేట్గా నేను క్లాత్ తీసుకుని దాని మీద ఐరన్ చేశాను. ఇలా పెట్టుకుని ఐరన్ చేయాలి వేరే క్లాత్ తీసుకుని, ఓకేనా. నార్మల్గా మీకు ఒరిజినల్ క్లాత్ దల్సరిగా ఉంటేనే ఇలా చేయాలి. పల్చగా ఉంటే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత అప్పుడు సపరేట్ క్లాత్ తీసుకుని తిప్పుకోవాలన్నమాట. అప్పుడు బాగా మీకు లోపల ఉన్న క్యాన్వాస్ అనేది కనిపించదు. ఇప్పుడు ఐరన్ బాక్స్ అనేది హీట్లో ఉండాలి. కావాలంటే కింద లింక్ ఇస్తాను, నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎప్పుడైనా సరే నాకు కొంచెం ఇలాంటివి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా లేదంటే కొంచెం నాకు నాకైతే ఎక్కువ మట్టుకి ఫ్లిప్కార్ట్ బాగా ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు మీ మీషోతో కంపేర్ చేస్తే. సో మీషోలో డబ్బుని బట్టి క్వాలిటీ కొన్ని అన్నీ రావు, క్వాలిటీని బట్టి కొంచెం అలా ఉంటుందన్నమాట. నేనైతే మోస్ట్లీ ఫ్లిప్కార్ట్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను నా పర్సనల్గా కొనుక్కోవాలనుకుంటే. ఎవరికైనా రికమెండ్ చేయాలి ఛానల్లో చెప్పాలంటే మరి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండాలి కదా, అప్పుడు మీషో అని చెప్తానమాట. సో మీరు ఖచ్చితంగా ఇది ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, తీసేసుకోండి. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి లింక్ అని కామెంట్ చేయండి, సరిపోతుంది. సో ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి దీన్ని కూడా. అంతే ఎదురు బదురు చూసుకోవాలండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి, ఓకేనా. హీట్లో ఉంటేనే మీకు బెనిఫిట్, లేదంటే ఊడిపోతుంది. అయినా ఏంటో ఎంత హీట్లో ఉన్నా ఒక్కొక్కసారి ఊడిపోతుందిలేండి మనం కుట్టేలోపు. అందుకనే పక్క నుంచి ఒక కుట్టు వేసేసుకుంటే జరగకుండా ఉంటుంది. నేను అదే పని చేశాను. సో ఇలా చేసేసుకోవాలన్నమాట ఐరన్ చేసుకోవాలి అనుకుంటే, ఓకేనా, లైనింగ్ క్లాత్కి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, బాగా యూస్ఫుల్ అవుతుంది. చెప్పాను కదండి అడుగు భాగంలో పెడుతుంటే క్లాత్ అది క్యాన్వాస్ అనేది బాగా కనిపిస్తుందని. ఇప్పుడు ఏం చేశానంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకుని మళ్ళీ వేరే క్లాత్ తీసుకుని ఇలా నేను ముందు చూపించాను కదా అలాగే నేను ఐరన్ చేసేసుకుని సైడ్కి కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు కుట్టుకోవాలన్నమాట. ఇలాగా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఓకేనా. ఇలా నీట్గా ఎక్కడ జరగకుండా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కట్ వర్క్ దగ్గర కూడా అంతే ఇలాగా ఇలా మొత్తం నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలి, ఓకేనా. మనకి ఎంత వచ్చింది, నాలుగు మీద ఒక గీత వచ్చింది మనకి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోండి.
ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ ఇక్కడ వచ్చింది కదా షేప్ దగ్గర కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఇలా తీసేసేయండి బయటికి. ఇక్కడ చెప్పాను కదా క్లోజ్ చేసేయాలి. ఇక్కడ సైడ్కి క్లోజ్ చేసేసుకుంటే మనకి ఇలాగా క్లాత్ అనేది బయటికి రాదు. చూడండి ఇక్కడ ఈ ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట ఇది. అంటే ఉక్సు కాజాలు వేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసుకున్నామంటే మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఇలాగా ఓకేనా, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడాని చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఐరన్ చేయాలి. రెండోది కూడా సేమ్ అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ ఇలాగే ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇక్కడ ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని ఇలా ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని ఒకసారి అయితే ఇది కుట్టు వేసేద్దాము, జరగకుండా ఉంటుంది, నాకు కూడా ఇబ్బంది ఉండదు. ఇలాగా ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా అంతా కూడా ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు ముందు చూపించాను చూసారు, అలాగే మీరు కుట్టేసుకోవాలన్నమాట. అంటే ఉల్టా తిప్పేసుకుని ఐరన్ చేసుకోవాలి. నేనైతే టాప్ స్టిచ్ అయితే వేయనండి, కొంచెం టాప్ స్టిచ్ వేయకపోతేనే లుక్ బాగుంటుంది అనిపించింది, ఎందుకంటే ప్లెయిన్గా ఉంది కదా అందుకుని. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేయండి. రేపు వీడియోలో మొత్తం ఈ blouse cutting, front part stitching అన్నీ చూపించేస్తాను మీకు. ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఇలా మొత్తం కూడాని చూసారు ఎంత బాగా వచ్చిందో. ఐరన్ చేసుకున్నామంటే లుక్ అనేది మంచి కరువు షేప్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.